వందల ఒక లేవాలని రాయి ఈడ బాతినారు. ఈడ ఈ చేనులోనేమో రాళ్ళు బాతిన దగ్గరనే నీళ్ళు ఉన్నాయి, ఇక పైనకి నీళ్ళు రాలేదు. మా పొలంలో మాత్రం రాళ్ళు లేవు, సర్వే లేదు, ఏం లేదు. కనీసం అంటే నాటేసి నెల రోజులు అవుతుంది. నా నాటేసిన చేను మునిగిపోయింది. ఈడ అధికారులు చెప్తే ఈ రోజు వస్తాం రేపు వస్తాం అంటారు, ఎవరి దగ్గరకు రావడం లేదు. నది పక్కనే ఉంది. నది పక్కన ఉంటే రా సర్వేనే చేయలేదు. సర్వే చేసినాం చేసినామని చెప్తుంటే ఈ రోజు వచ్చి చూస్తేనేమో మొత్తం మా చేనాల మునిగిపోయింది. అధికారులు చెప్తే ఇవాళ వస్తాం రేపు వస్తామని చెప్తారు. ఈడ నదికి ఈడ ఉన్న రాయికి కనీసం అంటే కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంది. ఇంత దూరంలో ఇక పాతిన కానీ ఈయనే ఉన్నాయి నీళ్ళు. మా నది పక్కన ఉన్న పొలంలోనేమో రా రాళ్ళు లేవు, ఏమి లేవు, మా చేలాన మునిగిపోయింది.
ఈడ రేకులపల్లి ఉన్నానా? ఏడా? అవునవును. పెడతా. బీచ్ వల్ల వదిన లేదు. ఆహా, ఆ ఫోటో లేవు. మన ముగ్గురం కలిసి దిగినప్పుడు అన్న ఎమ్మెల్యేనా? ఉన్నావు.
మేము నాటేసి ఇరవై ఐదు రోజులు నెల అవుతుంది. అప్పుడు మూడు వందల ఒక లేవాలని చెప్పి మా చేనులో సర్వే చేయకుండా అంతా నా వారపంటు పోయి మా మా పొలమే మునగదని చెప్పి వాళ్ళు ఇట్లా చేసినారు. వాళ్ళ ఆయన సర్పంచ్ పొలంలో అయితేనేమో ఎంత నీళ్ళు రాని కాడ రాళ్ళు పాతుకున్నాడు. మా పొలం నీళ్ళు రావని చెప్పి నీళ్ళు వచ్చినాయి. మేము పిలుస్తుంటేనేమో ఆయన దగ్గర రావడం లేదు. అధికారులకు కూడా చెప్పినాము, అధికారులు కూడా వస్తామని ఈ రోజు వస్తాం రేపు వస్తామని రావడం లేదు. మాది మొత్తం చేను మునిగిపోయి ఇరవై రోజులు నెల అవుతుంది.
తుమ్మిళ్ళ లిఫ్ట్కి నీళ్ళు వచ్చేదాకా Congress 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 తుమ్మిళ్ళ లిఫ్ట్కి నీళ్ళు వచ్చేదాకా భారత్ మాతాకి. అసమర్థ పాలన Congress పార్టీ, Congress పార్టీ మాకొద్దు మాకొద్దు. అసమర్థత Congress పార్టీ, చేతగాని Congress పార్టీ. జై బీజేపీ, జై బీజేపీ.
నమస్కారం. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా తుమ్మిళ్ళ లిఫ్ట్ దగ్గరకు రావడం జరిగింది. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఇది తుంగభద్ర నదికి చాలా సమీపంగా ఉంది. దాదాపు వంద అడుగుల దూరంలోనే ఈ లిఫ్ట్ ఉంది. ఇక్కడ చూస్తే చాలా దారుణమైన పరిస్థితి. రోజు లక్షల క్యూసెక్కులు కిందికి పోతున్నాయి. ఎక్కడ? శ్రీశైలంకి. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నిండే పరిస్థితి ఉంది. మా దౌర్భాగ్యం ఏమంటే వంద ఫీట్ల పక్కన ఉన్నటువంటి తుంగభద్ర నుంచి ఈ లిఫ్ట్కి రాలేదు. గతంలో brs ప్రభుత్వం కానీ ఇప్పుడు Congress ప్రభుత్వం కానీ కనీసం దీన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. వీళ్ళు నిజంగా ఇస్తాలనుకుంటే ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితమే ఇచ్చాల్సింది. కానీ ఉత్త కాలువకు ఓపెన్ చేసి ఇప్పుడున్నటువంటి Congress నాయకులు కానీ గతంలో brs కూడా అంతే. brs పార్టీ గతంలో ఏడు వందల ఎనభై మూడు కోట్ల ప్రాజెక్టును ఫేజ్ వన్ ఫేజ్ టూగా విభజించడం జరిగింది. కేవలం లిఫ్ట్ స్టార్ట్ చేసి చేతులు దులుపుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అప్పుడు brs పార్టీ లబ్ధి పొందింది. తుమ్మిలకు లిఫ్ట్ నీళ్ళు ఇస్తాం నీళ్ళు ఇస్తామని మోసం చేసి హడావిడిగా ప్రారంభించి కనీసం మల్లమ్మకుంట, వల్లూరు, జులకల్ రిజర్వాయరు పూర్తి చేయకుండానే ప్రారంభించకుండానే ఈ లిఫ్ట్ ప్రారంభించి ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గ రైతులందరినీ నట్టేట ముంచడం జరిగింది. వాళ్ళు ముంచినారని ఇప్పుడున్నటువంటి Congress పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. వాళ్ళు అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా స్థానిక ఎమ్మెల్సీ ఏమన్నాడంటే, మా విజయాన్ని గెలిపిస్తే వెంటనే మూడు లిఫ్టులు ప్రారంభించి పూర్తిగా నీళ్ళు ఇస్తామండ్రి. ఇంతవరకు ఈ తుమ్మల లిఫ్ట్ ద్వారా మూడు రిజర్వాయర్లు కానీ ఒక్క రిజర్వాయర్ కూడా రాలేదు. అదేవిధంగా స్థానిక Congress పార్టీ నాయకులు సంపత్ కుమారు కనీసం దీనికి ఉత్త కాలువకి పూజ చేసి నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తా అని మోసం చేస్తున్నాడు. డి ఫార్టీ వరకు చాలా పంటలు వేసుకున్నారు. మళ్ళా కింద ఉన్నటువంటి ప్రాంతాలకు నీళ్లు పారుతుంటే మాకొద్దా? ఆ ప్రాంతాలకు నీళ్లు వేస్తే మా బా మాకేం బాధ లేదు. కనీసం పక్కన ఉన్నటువంటి వంద ఫీట్ల పక్కన ఉన్నటువంటి ఈ యొక్క అల్లంపూర్ నియోజకవర్గ రైతులకు నీళ్ళు వద్దా అని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
చేస్తామంటున్నారు. కానీ మళ్ళీ ఇప్పటి వరకు స్టార్ట్ చేసి ఉంటే చాలా పంటలకు ఎండిపోయే పరిస్థితి లేకుండే. ఇప్పుడు చూస్తే ఒట్టి కాలువలు ఉన్నాయి. వెంటనే మా డిమాండ్, రేపు మంగళవారం కనుక మీరు ఇవ్వకుంటే ఖచ్చితంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేసి నీళ్ళు వచ్చేంత వరకు పోరాడతాం. అదేవిధంగా ఈ తుమ్మిళ్ళకు సంబంధించినటువంటి మూడు రిజర్వాయర్లు ఉన్నాయి. వల్లూరు, మల్లమ్మకుంట, జులకల్ రిజర్వాయర్లు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలా. లేని పక్షంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా రైతులు, ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. వెంటనే ఈ యొక్క రిజర్వాయర్లు యుద్ధ ప్రాతిపదికనగా పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నిజంగా పూర్తి చేస్తే యాభై వేల ఎకరాలకు అదనంగా పారుతాయి. యాభై వేల ఎకరాలు, అదేవిధంగా ఇప్పుడు పారే ముప్పై ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలు పారాలంటే ఈ మూడు యొక్క లిఫ్ట్ రిజర్వాయర్లు వెంటనే పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
బాబాయ్, నువ్వు కొద్దిగా ముందుకు పో.